ఈ ఇల్లు నాది కదా, మంది ఇల్లు లెక్క చేయబడుతుంది. మీ ఇంట్లోనేమో అన్ని చదువుకొని మంచి శుభ్రంగా పెట్టుకోబడుతుంది. మొగడు నన్ను మంచిగా చూసుకుంటున్నా, మొగడు నన్ను ప్రేమ చూసుకుంటున్నా అని నీ ఇష్టం వచ్చిన డ్రామా చేస్తున్నావు అన్నట్టు ఇంట్లో.
కాదత్తమ్మ, బావ ఒక్కడు మంచిగా చూసుకుంటే సరిపోతుంది అందరూ.
అంటే నీకన్నా పుట్టిండా కొడుకు?
నేనేమనక ముందు ఊక అంటున్నావు అత్తమ్మ, నేనేమన్నా? మా అత్తమ్మన్న మా అమ్మన్న ఏడిపోతుంది నాకు, అంతే.
అరే అరే అరే.
హాయ్ అందరికీ, welcome back to our channel super Ranjith. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పమ్మా.
ఒకపరి నవ్య చార్మి నవీన ప్రాంక్ చేసిర్రు కదా, ఇప్పుడు నవ్య మీద వేయాలని అనుకుంటున్నా. మామూలుగా ఉండదు, దాన్ని బగ్గ టార్చర్ పెడతా చూడుండ్రి. ఈడియో మందమే అట్లా రిజల్ట్ చేస్తుందని కాదు.
అదేం ప్రాంక్ అంటే రండి చూపిస్తాం.
ఇప్పటిదాకా నవ్యాలు శివాజీ షూటింగ్ తీసిండ్రు. ఇక బెడ్ మీద బట్టలు వారేసింది. ఇది ఇట్లనే ఉండని, నవ్య వచ్చిన వాళ్ళే తిడతా. ఎప్పుడు వీడియో తీసినప్పుడల్లా, షూటింగ్ తీసినప్పుడల్లా ఇట్లనే బెడ్ మీద బట్టలు వేసిపోతుంది. ఇట్లా వేయొద్దని చాలా సార్లు చెప్పిన. ఇట్లా బట్టలు ఇప్పంగానే ఎండలో నీళ్ళు వేసి గోడ మీద ఆరేయమని చెప్పిన, చేత్తలేదు అట్లా. అందుకనే ఇవాళ నేను దాన్ని ఇది బట్టల గురించే వీడియో తీయాలనుకుంటున్నా. నేనే మస్తు సల్ల నీళ్ళు తీసుకుంటే ఆరేస్తా. కాకపోతే ఈ బెడ్ అన్ని బట్టలు వేయకుండ్రి, ఇప్పేసిన బట్ట ఇంట్లో పెట్టద్దు, సెల్ఫ్లో పెట్టద్దు, నీళ్ళ తీయంది కట్టుకోవద్దు ఏ బట్టలైనా కానీ.
అంటే జస్ట్ చెప్పచ్చు, ఆ వీడియో చేయాల్సిన అవసరం ఏముంది, జస్ట్ చెప్పాలి కదా అంటే మీకు ప్రాంక్ అందించడానికే మేము ఇట్లా ట్రై చేస్తున్నాం. ఓకేనా, చూద్దాం ఎలా ప్రాంక్ అని.
చార్మి మీద ఒక పరి చేసిన కాబట్టి నవ్య మీద సుఖ ఒక పరి వేయాలని అనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు నేను పోయి వెళ్తా, let's go. ఇంకొక ముచ్చట ఏంటంటే మేము కెమెరా ఎక్కడిదక్కడనే సెట్ చేసుకుందాం. ఇందులో ఒకటి అండ్ అందులో కెమెరా ఎక్కడెక్కడ సెట్ చేసుకుందాం. నువ్వేం చేయాలంటే ఇందులో ఒక్క దాంట్లో ఉండకు, ఒక్క దాంట్లో ఉంటే ఏమవుతుందంటే ప్రాంక్ అని చెప్పి డౌట్ వస్తుంది. అందుకని చెప్పి అటు పోవాలి. కొద్దిసేపు ఇక్కడికి వచ్చి చూపించిన తర్వాత డైరెక్ట్ బయటకు, ఇక్కడ ఉండకు.
సరే.
A few moments later.
అమ్మా ఇగో వచ్చింది.
నీ పద్ధతి ఏంది, నీ లెక్క ఏంది? ఇంకా మన బెడ్ మీద బట్టలు ఏంటి విట్రా?
ఈ బెడ్ మీద బట్టలు గిట్టే వారెత్తావా? ఈ డ్రెస్ ఏంటిది, ఈ బట్టలు ఏంటి, ఇవన్నీ ఎందుకు ఇట్లా వారెత్తున్నావు?
అయ్యో అత్తమ్మ, నేను ఇది ఒక్కటే పెట్టినా. అది వీడియో ఉందని చిన్నోడు ఏడుతుండని ఆగమాగం ఇంత ఇడిసి ఏడుతుండని ఉరికినా అంతే.
నీకు ఎన్నిసార్లు చెప్పినా బెడ్ మీద బట్టలు వేయద్దా, ఇప్పేసిన బట్టలు ఇంట్లో పెట్టద్దా, నీకు ఎన్నిసార్లు చెప్పినా?
వచ్చినాక మళ్ళా ఏడుపు బంద్ అయినాక వచ్చి ఉతికేసుకుంటానే అనుకున్నా.
ఇట్లా ఎన్నిసార్లు పెట్టినావు? ఒక 100 సార్లు పెట్టినావు. షూటింగ్ తీసినప్పుడల్లా ఇట్లనే వారెత్తున్నావు, షూటింగ్ తీసినప్పుడల్లా ఇట్లనే వేసిపోతున్నావు. వాళ్ళని మంచి వాళ్ళు వస్తారు, చెడ్డోళ్ళు వస్తారు. బెడ్ మీద అంగడి అంగడి వేయద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
నేను కావాలని చేయలేను అత్తమ్మ.
నీ గుణం ఎట్లా వస్తుంది? నీ ఇంటికాడనేమో అన్ని మీ అమ్మ చెప్పినట్టు వింటావు, అన్ని సర్దుకున్నట్టు మంచిగా పెడతావు. ఈ అత్తగారి ఇల్లు కదా, అత్తగారి ఇల్లు ఎటన్నా గంగలో.
అయ్యో. నేను అట్లా అనుకుంటా?
పాప, నీళ్ళు అయిపోయి.
అనుకుంటానంటే ఏమన్నట్టు అది?
ఇది నా ఇల్లు, అది నా ఇల్లు అనుకుంటా. గట్ల ఎందుకు అనుకుంటా? మంచిగా
అనుకున్నాడు కాదు, ఇది నా ఇల్లు, అది నీ ఇల్లు అనుకున్నాడు కాదు, నీ గుణం నాకు నచ్చలేదు. మీ అమ్మ దగ్గర కేసుకొచ్చి నువ్వు మారిపోయినావు. అక్కడ నీ కథ ఏంది, ఇక్కడ నీ కథ ఎట్లున్నది చెప్పు. ఫస్ట్ ఎట్లున్నావు నువ్వు?
అది రెండు మూడు సార్లు ఇట్లే వేస్తుంటే ఆ బట్టలు నేను వేసి పక్కకి వేసిన.
ఇప్పేసిన బట్టలు ఇంట్లో పెడతారా?
ఏడుతున్నా నువ్వే అంటావు.
కాదే, ఇప్పేసిన బట్టలు ఇంట్లో పెడతారా? నేను ఎన్నిసార్లు నీళ్ళు తీసేసిన? మీరు అంగడంగడ అక్కడ వారేసిపోవాలా, ఈడే తీసి ఆడ వారేసిపోతే అవన్నీ ఎదిరి నేను నీళ్ళు తీసుకుంటా వేయబడుతుంది. ఇదేం రీతి చెప్పు.
రికార్డ్ కోసం ఫోన్ లేదు, అందుకే ఫోన్ తీసేసిన.
అక్కడ ఉండుడుకు మళ్ళీ అచ్చుడు యాద మర్చిపోతున్నా. ఆ చిన్నోడు ఏడుపుకు ఊరికేసరికి.
అంటే నీకన్నా పుట్టిండా కొడుకు? ఇది అది మడుతున్నా, అది అది మడుతున్నా, చిన్నోడు చిన్నోడు చిన్నోడి మీద అంతేసుకుని ఉండబడుతుంది. ఎక్కడ పని అక్కడనే ఉంచబడుతుంది. నీకు ఎగిరమైన వస్తుంది ఇట్లా అయితే? మంచి పద్ధతి నేర్చుకోమంటి కదా. చెప్పు, ఇదేం రీతి, ఇదేం గుణం?
అమ్మ,
ఆడిపోతేనేమో మంచిగా ఉంటున్నావు, ఈడికత్తనేమో ఇది ఇటు వారెత్తావు, అది అటు వారెత్తావు.
కొబ్బరి
చెవులు ఎటు వారే, మిసోడు ఎటు వారే?
<laughs>
నేను పడుకుంటలేదు అప్పుడే. కానీ కథ ఏంది చెప్పు మరి.
నేనేమన్నా
ఏడ పెట్టిన పళ్ళెం ఆడనే ఉంటుంది. ఈడ చెద్దరు పిల్లగాడు చెద్దరు ఎత్తదని మడత పెట్టి పెడతలేవు. ఆ బెడ్ మీద బట్టలు ఎత్తున్నావు. అత్త పానం మంచిగుందా లేదా, మంచిగున్నావా, చెడ్డగా ఉన్నావా, జ్వరం వచ్చి పడిపోయినా గానీ ఇంత రావు, ఇంత పని చేయవు, చూడవు.
ఏ జ్వరం వస్తే ఆమె వేరే పోనీ, ఆయనకేం తెలుసు నీకు జ్వరం వచ్చింది?
నాకు ఎప్పుడు
కాదు, ఆడికి వెనక బగ్గ మారిపోయింది, దీని పద్ధతి నచ్చలేదు నాకు.
ఎప్పుడైనా ఇప్పటికి 10 సార్లు నువ్వు చేసినావు అదే ముచ్చట, అక్కడనే బట్టలు వేసుడు నువ్వు.
ఇల్లంతా అంగడే, ఇల్లంతా అంగడే.
ఏడుతుండు మళ్ళీ ఆగమాగం అన్నట్టు. నాకు ఏంటంటే ఏడిపిస్తే ఎట్లుంటది ముందే ఆయన సర్ది వచ్చింది.
కాదు, ఇది నీ ఇల్లు కాదా? ఇది నీ ఇల్లు, నీ సంసారం కాదా?
ఏ కాదు అమ్మాయి మనం చెప్పాను అవైనా ఏడుతుండు ఏడుసుడు బరాబర్ చిన్నపిల్లలు అన్నప్పుడు ఏడుతారు.
అందుకనే మళ్ళీ
ఒకటి చెప్పి నాకు నువ్వేం చేసినా అదే బట్టలు అక్కడ వేసేది బయట వేసిపోయి నువ్వు గంటకు వచ్చినా రేపు వచ్చినా ఎల్లుండి వచ్చి నీళ్ళు తీసుకునే కాదు.
ఏడుతుండు కరెక్టే కానీ
నువ్వు బయట వేసినావు అనుకో
బయట ఎత్తే అత్తమ్మ తిడుతుందని నేను ఆ ఇంట్లో వేసుకుంటే నేనే
ఆ కుర్చీ మీద వారెత్తది,
తీసుడు కాదు
వేసుకుంటా కదా.
బెడ్ మీద వారెత్తది, ఎక్కడ ఇక్కడ ఇక్కడనే కొడుతుంది, ఎక్కడ అక్కడనే కొడుతుంది, ఇట్లా 100 సార్లు వారేసినావు.
తీసుడు. అమ్మ ఇప్పుడు నీ బట్టలు అమ్మ నీళ్ళు తీస్తలేదా? నువ్వు బయట అయితే నీళ్ళు తీస్తుంది కదా.
ఎన్నిసార్లు తీసినా నీకు?
అందుకనే తీయద్దని అత్తమ్మ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అంటే వేసింది. మంచి ఉన్నప్పుడు నేనే వేసుకోవాలి కదా, మంచి ఉన్నప్పుడు నేనే వేసుకోవాలి కదా.
అలా ఉంటప్పుడు నువ్వు కింద వేసానా సైడ్ వేసానా వాళ్ళ బెడ్ మీద ఎత్తే ఎట్లా చెప్పు?
ఇక ఆగమాగం ఉరుకుతుంది. ఆయన కొద్దిగా జ్వరం వచ్చింది, దగ్గు సైడ్ ఉంది,
ఇప్పేసిన
ఇప్పుడు
ఉరుకుతున్నాడు.
బట్టలు కాదురా, ఇప్పేసిన బట్టలు బయట పెడతారు, నువ్వు ఇంట్లో ఎత్తున్నావు.
ఒకటిసారి కాదు, నువ్వు 100 సార్లు వేసినావు ఇట్లా.
బెడ్ మీద ఎత్తావు, సెల్ఫ్లు ఎత్తావు, కుర్చీ మీద ఎత్తావు. మనం ఇప్పేసిన బట్టలు ఎంత నీళ్ళు తీసి దాని మీద గోడ మీద వేసుకోవాలి. ఇప్పేసిన బట్టలు మళ్ళీ మళ్ళీ పెడతాం మనం.
కట్టం కానీ
దేవుళ్ళకు మొక్కులు ఉంటాయి, పూజలు ఉంటాయి, అట్లా దరిద్రం. ఇప్పేసిన బట్టలు మళ్ళీ వేసుకుంటే దరిద్రం. ఇట్లా నీళ్ళు తీసానే వేసుకుంటే అది మోచం మనకు.
అట్లనే చెప్పినావు కానీ అత్తమ్మ
ఏ వరకు మళ్ళీ ఏం పడతావు? ఇంత బుద్ధి లేదు, నెత్తి లేదు నీకు. ఎన్నిసార్లు చెప్పినా అదే గుణం పడైపోయింది. అంత కాలి కాలి పిసి పిసి ఎందుకు ఎత్తున్నావే నువ్వు?
నేను ఏమన్నా అత్తమ్మ నీళ్ళది ఏమంటే
ఇది నీది కాదా? ఇల్లు నా ఒక్కదానిదేనా? నీ ఇల్లు కాదా? నీ సంసారం కాదా? నీ కథ కాదా? ఇట్లా ఎట్లా ఎత్తున్నావు చెప్పు మరి.
కాదత్తమ్మ, నిన్ను మెల్ల చెప్తే ఎంత.
మెల్ల చెప్తాంటే ఎన్నిసార్లు చెప్పాలా? నీ పద్ధతే ఇది. ఇట్లా ఒక పరి చూసినా ఒక పరి చూసినా బట్టలు పిండుకుంటా నీళ్ళ తీయబడితే ఏడేడ ఏడేడ వారిసిపోబడుతుంది. ఇల్లు నాది కదా, మంది ఇల్లు లెక్క వేయబడుతుంది. మీ ఇంట్లోనేమో అన్ని చదువుకొని మంచి శుభ్రంగా పెట్టుకోబడుతుంది.
కాదత్తమ్మ,
కువర్గం పడుతున్నావు, కువర్గం ఇష్టం అది నీకు.
నేను అట్లా ఏమనలే, కువర్గం ఇసం నాకు ఏం లేదత్తమ్మ,
ఏ వరకు మళ్ళీ కువర్గం లేదు ఇసలేడు, నీ ఇసమంతా ఏర్పడుతుంది నాకు. నీ కువర్గంలో ఇసమంతా మాకు ఏర్పడుతుంది. నీ పద్ధతే నచ్చలేదు నాకు. ఇసుడు పద్ధతి ఉంచుకోదని ఎన్నిసార్లు ఏ పని నీకు?
నేనేం ఉంచుకోలేదు.
ఏమన్నా దీని గుణం గిట్ల పడైపోయింది ఎదురా.
ఏమనలేదు. అయ్యో నువ్వు వేసేది ఏదో పక్కకి వేసి పోయినా నడుతుంది. నువ్వు వేసేది 1 సెకండ్ అక్కడ ఎత్తున్నావు, అదే 1 సెకండ్ ఇక్కడ వేసిపోవు కదా, దాంట్లో ఏముంది?
ఏడుగా నా మొగడాన్ని మంచిగా చూసుకుంటున్నా, మొగడాన్ని ప్రేమ చూసుకుంటున్నా, నీ ఇష్టం వచ్చిన డ్రామా చేస్తున్నావు అన్నట్టు ఇంట్లో కదా.
కాదత్తమ్మ, బాగా ఒక్కడు మంచిగా చూసుకుంటే సరిపోతుంది, అందరు చూసుకోవాలనుకుంటా నేను అట్లా ఏమనుకోలే.
ఐదారు నెలలు ఆడు ఉన్నవేమో, నీ గుణం నీ బుద్ధి మొత్తం మారిపోయింది. నీ బుద్ధి నాకు నచ్చలేదు. గాలి పనులు గాలి లెక్కలు కనబడుతున్నాయి నాకు, మంచి రీతి కనబడతలేదు నీ దగ్గర.
మీరు చెప్పినట్టు వింటున్నా అత్తమ్మ.
ఇక మా ఇంట్లో ఉండకి అట్లాంటి దాన్ని వేడని పోయి బతుకుకో. ఇల్లు అంగడి చేసే మా ఇంట్లో ఉండదు నువ్వు.
ఏందమ్మా నువ్వు కూడా బలం ఇచ్చింది ఒక దానికి గిట్లనా?
ఏ
అదా
దానికి ఇంకెప్పుడు వస్తుంది మరి?
కాదు, ఒక డ్రెస్ గిట్ల వేస్తారా అమ్మా?
దానికి తెలివి ఇంకెప్పుడు వస్తుంది? ఇంకెప్పుడు వస్తుంది జ్ఞానం?
ఇగో నువ్వు ఏదైనా పెద్ద తప్పు ఎత్తి ఇట్లా బెదిరించినా నడుతుంది. ఒక్క డ్రెస్ గడి వేసినా కింద వేస్తావా? చెప్తే అయిపోయి మరి.
ఒక్క పని కాదు, 100 మట్ల చేస్తుంది పిల్లగాని బట్టలు కూడా ఇప్పేస్తుంది, అనిసి కొడుతుంది, ఈడు ఇప్పేస్తుంది, ఈడు పెడుతుంది.
అదే మెల్లగా చెప్తే అయిపోతుంది పాపం.
ఏదైనా ఉంటే తీయది, గిన్నె ఉంటే తీయది, సెమ్ము ఉంటే తీయది. ఆ?
అదే నువ్వు మెల్లగా
దీనికి ఎవరు చెప్తారు గుణం ఇది?
కాదు రంజిత్, నాకు తెలియదు.
చెప్తే
ఇప్పుడు నా ఇల్లు అన్నట్టే కదా, నేను నా ఇల్లు కాదనుకుంటుంటాను ఉంటుందా?
కాదు మరి నీకు ఒకసారి చెప్పగానే నువ్వు ఇంటి అయిపోతే పైసలు చెప్పదాకా చూసుకుంటావు, వాళ్ళకన్నా కోపం వస్తుంది. ఒకసారి చెప్తే వినాలి ఏదైనా.
గాజులు తెస్తుంది, బెడ్ మీద పెట్టిపోతుంది. గాజులు తెస్తుంది, బెడ్ మీద పెట్టిపోతుంది. ప్రతి ఒక్క వస్తువు బెడ్ మీద పెట్టిపోతావు. వాళ్ళ నచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు ఉంటారు. ఈ ఇల్లు అంగడి చిన్న పిల్లవు నువ్వు, కింద పిల్లవా?
ఒకసారి కమ్మలు అట్నే పెట్టి పోతే అమ్మ, ఒకసారి కమ్మలు అట్నే పెట్టి పోయింది, సడన్ గా నాకు పిల్లకి దిగిందమ్మ, నాకు పిల్లకి దిగిందమ్మ.
ఆ? గాలి పనులు చెప్తున్నావు నువ్వు.
నేను కాదు పడుకున్నాక పడుకుంటే గుచ్చుకుంటున్నాయని తీసాడ పెట్టినా.
గుచ్చుకుంటే ఏడున్న వస్తువు ఆడ తీసి ఒక కడ పెట్టుకోవాలా? అన్ని బెడ్ మీద పెట్టుడు, ఇది బెడ్ మీద పెట్టుడు, గాజులు బెడ్ మీద పెట్టుడు. ఇట్లా ఎందుకు ఎత్తున్నావు నువ్వు? నీకు ఉండబుద్ధి అవుతుందా, ఇలా బుద్ధి అవుతుంది ఇళ్ళకి?
ఇవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు పెళ్లి మళ్ళీసారి పెట్టకంటే అయిపోయాయి.
అదే దీని పద్ధతి మంచి నచ్చలేదురా నాకు.
ఏం పద్ధతి మళ్ళీసారి పెట్టక ఇగో
నేను అదే అంటున్నా, మళ్ళీ ఒకసారి పెట్ట అత్తమ్మ అని అన్న మొన్న కూడా, కానీ అత్తమ్మ ఊరికే
ఇట్లా పైసలు చెప్పినమాట.
ఎన్నిసార్లు చెప్పినా దీనికి రాదు ఇక, దీనికి బుద్ధి రాదు, జ్ఞానం రాదు. మా ఇంట్లో ఉండవు నువ్వు. ఇక్కడ కిరాయి తీసుకుని బతుకుపోయి ఇక. ఈ ఇంట్లో ఉండద్దు. నీ పద్ధతి లెక్క ఉంది. ఇంట్లో కోడలు ఉన్నట్టే కానీ ఏడ వస్తువు అన్నే, ఏడ సొమ్ములు అన్నే, ఏడ గిన్నెలు అన్నే. ఇగో గివన్నీ సొమ్ములు గివన్నీ ఇట్లే ఉంచుతున్నావు. అన్ని అత్తనే అయ్యానా? మీరు చేసుకోరా? మీ ఇల్లు కాదు ఇది.
అత్తమ్మ మీరు చెప్పినట్టు ఇంటగా అత్తమ్మ, ఎందుకు అట్లా అంటారు?
ఏమింటావు? ఈ గుణం సల్లగా నీ పద్ధతి మంచిలేదు, నీకు బుద్ధి నచ్చలేదు మాకు.
నేనేమనకు ముందు ఊక అంటున్నా అత్తమ్మ, నేనేమన్నా మీరు చెప్పినట్టు వింటున్నా కదా.
ఏమింటున్నావు? వింటున్నట్టే చెప్తున్నావు, మళ్ళీ పని చేసిపోతున్నావు. ఏమన్నంటే చిన్నోడి మీద పంపద పెట్టుకుంటున్నావు. ఆ? పోతున్నావు వస్తున్నావు, పోతున్నావు వస్తున్నావు. ఏడకు గిన్నె పడతావు, ఏడ సొమ్ము పెడతావు, వాడ మంచం ఎత్తావు, వాటిని ఇసి పెడతావు, వాడకు చెద్దరు పడతావు, వాటిని ఉంచుతావు, అవి తెచ్చి గిడ పడతావు. ఇంత మడత పెట్టి పెడదామన్నట్టు ఉందా? లేదు. గుణం గిట్నే ఉందా? అప్పుడు పెళ్లి చేసుకొచ్చుకున్నప్పుడు గిట్నే ఉందా గుణం? ఇట్లా ఎందుకు చేస్తున్నావు? వాళ్ళు నేర్పిర్రా నీకు ఇవన్నీ? వాళ్ళు నేర్పిర్రు? పిచ్చి జ్ఞానం నేర్పిర్రా?
నాకు ఓ నేర్పలే అత్తమ్మ, నేను చెప్తున్నా కదా, మర్చిపోయి పోతున్నా అంతే.
ఏ వరకు మళ్ళీ ఈ సెద్దర్లు మడత పెట్టదు. ఇట్లుంటాయి గిట్నే. పిల్లాడు పండుకొని లేస్తే గిట్నే ఉంటాయి. దీని గుణం ఉండ ఇసుంటాని మా ఇంట్లో ఉండకు నువ్వు. ఇక్కడ కిరాయి బతుకుపోరి. ఏడ వస్తువులు అన్నీ, ఏడ సెమ్మన్నీ అవన్నీ ఇట్నే.
కాదు ఏదన్నా చెప్పినప్పుడు ఒకసారి ఇంటే ఏమైనా పైసలు చెప్పించుకుంటావా?
ఏ ఇదే దీనికి సోలిన పడతలేమో, మైండ్ కరెక్ట్ లేదు, నాకు అర్థమైతలేదు. ఏమన్నా అంటే ఏడు మొక్క పెడుతుంది, ఏమన్నా అంటే ఏడు మొక్క పెడుతుంది.
ఇక ఫస్ట్ నీళ్ళ దీపం ఏమైతుందో నీళ్ళ దీపం
ఆ?
ఒక్కొక్కటి
ఏడున్న పట్ల అన్నీ, ఏడున్న పట్ల అన్నీ.
ఏమైతే పోగా నీళ్ళ దీపం గాయం కేస్తారా ఎవరైనా అర్థమైతే పోతావా?
నన్ను అత్తమ్మ అంటే నాకు ఉత్తాలు ఏడిపోతుంది.
ఉత్తర ఏడిపోతాడు చేసి మా పద్ధతి మంచిగా ఉందా?
అత్తమ్మ పోతే ఓళ్ళు అంటారు కానీ పో.
ఆ? నువ్వు చేసే పద్ధతి మంచిగా ఉందా?
మీ తల్లి అయినా ఏదైనా తప్పు చేసినప్పుడు ఒకసారి చెప్తుంది, రెండుసార్లు చెప్తుంది, తర్వాత మూడోసారి వెళ్ళిపోతే ఏమంటది? బెదిరిస్తుంది. అంతే అనుకోవాలా?
అంతే అనుకుంటా. మా అత్తమ్మన్న మా అమ్మని ఏడిపోతుంది నాకు అంతే.
ఏడైనా కానీ ఏడ కూర్చున్నా, ఏడ నిలబడ్డా, ఏడ శుభ్రం పని వెంటనే చేసుకొని పోవాలా. అన్నది కాదు అట్నే పోని అని పిల్లని సంకలు వేసుకుని అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు కాదది. నీకు తిత్తున్న వీడియోలు అందరు తిత్తుండ్రు, కానీ చేసే పద్ధతి మంచిగా ఉండాలి.
అత్తమ్మ ఇప్పుడు ఈ పని చేసుకుంటా.
ఆవిడ
ఇంకొకసారి నేను ఏ పని ఎక్కడ కూడా ఏది పెట్టా చేసుకుంటా.
ఇక నువ్వు చేసుకుంటావు కదా? ఆ? చేసుకోకపోతే మరి మళ్ళీ ఇట్నే అయితే?
చేస్తా.
మళ్ళీ ఇట్నే చేసినావు అనుకో, నీకున్న కోటింగ్ ఎవరికి ఉండదు ఇక. ఏమన్నంటే ఏడతావు, పైసలు చెప్తారా నీకు? ఒక్క పరి చెప్తే ఎత్తలేదు, ఒక్క పరి చెప్తేనే మ్యాట్కు ఎక్కించుకోవాలి మనిషి. నీ గుణం పాడువాడు ఎక్కడ గుణం తయారైంది అది పిచ్చి గుణం. ఈ మాట నేను ఇట్లా తిట్టపోదు, తిట్టపోదు ఉంటే కానీ నువ్వు 10 మాటలు చెప్పించుకుంటున్నావు, ఒక్కసారి కాదు. ఒక్కసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, 10 మాటలు చెప్పినా, 10 మాటలు లేచి నాకు ఇట్లా బీపీ అవుతుంది తెలుసా? పద్ధతి మంచిగా నేర్చుకో, సరేనా? నన్ను ఏడవకు, ఏమన్నంటే ఏడుతుంది మళ్ళా.
అయ్యో అమ్మా, ఎట్లా చేస్తున్నావా?
ఏడుతున్నావా? అరే శివాజీ, ఇట్రా.
ఏ రాజు, ఇట్రా.
ఇట్రా.
నువ్వు బాగా ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అడుగు.
ఎందుకు ఏడుతుంది అడుగు పన్నాడు. ఎందుకు ఏడుతుందో అడుగు గంతే నువ్వు.
ఏమైంది? ఏడుస్తుంది. ఏమైంది?
అట్టి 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 అన్న, అయ్యో, ప్రాంక్ తీసిండే, ప్రాంక్ తీసిన. అటు మొన్న నాకు తీసి చూడు, చారు నీ మీద ఒకటి అయిపోయింది, నీ మీద ఒకటి అయిపోయింది, దానికి నేను పెడుతున్నావా?
కాదు, ఉత్తనే చెప్తున్నా అత్తమ్మ, గింత సీరియస్.
అయ్యో దేవుడా, ప్రాంక్ చేసిన ఏ.
A few moments later.
Already మా అన్నకి చెప్పే వచ్చిన, అరే ప్రాంక్ చేస్తున్నాం, నువ్వు మధ్యలో రాకురా అని. అందుకే మా అన్న ఇప్పటిదాకా వెయిట్ చేసిండు. మా వదిన రియల్గా రెండు మూడు సార్లు అట్నే బెడ్ పైన వేసిపోయింది. రెండు మూడు సార్లు మా అమ్మ కూడా నీళ్ళే తీసింది. నువ్వు వేసేదేదో పక్క పంట వేసిపోతే ఓళ్ళ కోపం ఉండదు. ఎందుకంటే మనం హిందువుస్ కాబట్టి ఏదైనా కానీ మనకు ఆచారాలు ఉంటాయి. కట్టుకున్న బట్టలు అక్కడ వేయొద్దు అని చెప్పి, అది నీకు తెలిసి కూడా మళ్ళీ వేసిపోతావు.
వేసేదేదో ఆ మీద వేసేది కింద వేసిపోతే అయిపోయి ఏముంది అలా.
ఏ నేను కోపానికి రాలే, అదైనా సమాధానంతో చెప్తుంటే అట్లా తీయాలని నవ్య మీద తీయాలని తీసిన గంతే.
రివెంజ్ అన్నమాట. అప్పుడు చార్మి మీద రివెంజ్ అయిపోయింది, ఇప్పుడు నీ మీద కూడా రివెంజ్ అయిపోయింది.
మరి చార్మి మీద తీసి దీని మీద ఏమో చార్మి ఏమనుకుంటది? నా ఒక్కని మీద తీసిన అత్తమ్మ నవ్య మీద తీయాలని అది అని ఏడనుకుంటుంది అని ఇగో దీన్ని పొట్టు పొట్టు తిట్టినట్టు అయింది వీడియోలో.
కదా, మొత్తం లెవెల్ అయిపోయింది. ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.